హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Chanakya's Neeti. చెడు స్వభావం ఉన్న వ్యక్తిని ఎలా గుర్తించాలి? ఏళ్లు గడుస్తున్న చాణక్యుడి సూత్రాలు, సలహాలు నేటికి సంబంధితంగానే ఉన్నాయి. ఆచార్య చాణక్యుడు సమర్థుడైన రాజకీయవేత్తగా, దౌత్యవేత్తగా, ఆర్థికవేత్తగా ఖ్యాతిని పొందాడు. ఇప్పటికీ కూడా చాణక్యుడు చెప్పిన మాటల్ని పాటించే వాళ్ళు ఎందరో ఉన్నారు. విజయవంతమైన జీవితం కోసం చాణక్యుడు చెప్పిన విషయాలు తెలుసుకోవాలి. జీవితంలో సంశయనం పాటించాలి. తప్పుడు మార్గాన్ని అనుసరించే వారు త్వరలోనే నశిస్తారని చెప్పాడు మన చాణక్యుడు. చెడు స్వభావం ఉన్న వ్యక్తుల గురించి చాణక్యుడు వివరించాడు. మరి ఆ స్వభావాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడు చెప్పిన ప్రకారం దాతృత్వం, మాధుర్యం, ధైర్యం అలాగే తెలివైన ప్రవర్తనను ఎవరూ బోధించలేరు. ఈ లక్షణాలు ప్రతి మనిషికి వారి ప్రవర్తనలో అంతర్లీనమై ఉండాలి. అంటే ప్రతి మనిషి ప్రవర్తనలో ఈ మంచి లక్షణాలు సహజంగా ఉండాలని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? తప్పుడు మార్గంలో వెళ్ళేవాడికి chanakya neethiలో చాలా ముఖ్యమైన విషయాలు చెప్పాడు. దీని ప్రకారం మంచిని వదిలిపెట్టి మరొకరితో చేరిన వ్యక్తి అన్యాయ మార్గంలో నడిచే రాజుల విధ్వంసం ఎదుర్కొంటాడు. ఏనుగు శరీరం చాలా పెద్దది, కానీ అది చిన్న చైన్ ద్వారా నియంత్రించబడుతుంది. అదేవిధంగా ఒక చిన్న కాంతి గొప్ప చీకటిని తొలగిస్తుంది. అందుకే జీవితంలో మానసిక బలం ముఖ్యం, అధికారం అహంకారం కాదు అని చాణక్యుడు ఆయన నీతిలో తెలిపాడు. ఆచార్య చాణక్యుడు ప్రకారం ఎల్లప్పుడూ ఇంట్లోనే మాత్రమే ఉండే వ్యక్తి ప్రపంచ జ్ఞానాన్ని పొందలేడని గుర్తుంచుకోండి. అయితే అత్యాశ గల వ్యక్తి ఎప్పటికీ నిజం మాట్లాడలేడని, వేటగాళ్ళు ఎప్పుడూ హృదయపూర్వకంగా ఉండలేరని చాణక్యుడు చెప్పాడు. నిజమే కదండి? చాణక్య సూత్రం ప్రకారం పవిత్ర జలంతో వంద సార్లు స్నానం చేయడం వల్ల మీ మనస్సులోని మురికిని కడగడం సాధ్యం కాదు కదా. చెడ్డ వ్యక్తి తన మనస్సులో ఎప్పుడూ స్వచ్ఛమైన ఆలోచనలు కలిగి ఉండడు. అతని నుండి మంచి లక్షణాలు ఆశించడం వేప అలాగే తీపిగా ఉండాలని అని ఆశించినట్లే.
కోపం అనేది సహజమైన మానవ భావోద్వేగం, కానీ అనవసరంగా కోపగించుకున్నప్పుడు చుట్టూ ఉన్న వారికి జీవితం కష్టమైపోతుంది. అందుకే చాణక్యుడు తన సంతోషం, కోపం, కోపగుంచుకునే వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలని చెప్పాడు. కోపం తగ్గేందుకు ప్రయత్నాలు చేయాలని కూడా బోధించాడు. దీని గురించి కూడా వీడియో చేసి అతి త్వరలో మీ ముందుకు తీసుకురాబోతాను. అయితే గొడవలు సృష్టించే వ్యక్తితో కలిసి సహవాసం చేస్తే శాంతి ఉండదు. ఈ చెడు ప్రవర్తన కలిగిన వ్యక్తులు ఎదుటి వారి జీవితాన్ని నాశనం చేసేస్తారని గుర్తుంచుకోండి. ఎందుకంటే అలాంటి వారు సమాజానికి మంచి లక్షణాలను నేర్పించలేరు. వారితో ఉంటే ఎప్పుడూ అశాంతి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదండి? చాణక్యుడి ప్రకారం కొందరు తమ స్వభావం కోసం అబద్ధాలు చెబుతారు. ఈ అలవాటు చిన్నప్పటి నుండి కొంతమందికి ఉంటుంది. కొన్ని పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికి అబద్ధాలు చెప్పడానికి వెనకాడరు. అలాంటి వారు ద్రోహం చేయడానికి కూడా వెనకాడరనేది చాణక్యుని మాట. అందుకే నిజాలు చెప్పని వ్యక్తికి దూరంగా ఉండండి. అప్పుడే మీరు ఆనందంగా ఉంటారు. చాణక్యుడి ప్రకారం కొంతమంది తమ మాటలను అదుపులో ఉంచుకోరు. ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు. దీంతో సమస్యలు వస్తాయి. చాలా కఠినమైన పదాలను ఉపయోగించి మనసుకు హాని చేస్తారు. అలాంటి వారితో స్నేహాన్ని ఉంచుకోవడం మిమ్మల్ని పాడు చేస్తుంది. ఎందుకంటే అలాంటి వ్యక్తితో సంబంధం సరిగా ఉండదు. వారు ఇతరుల భావాలను పట్టించుకోరు. ఇతరుల భావోద్వేగాలను, మనసును ఎప్పటి అర్థం చేసుకోలేరు. అయితే చూశారు కదండి, ఈ వ్యక్తులతో ఇలా ఉంటారు, ఈ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి అని అయితే మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా స్టార్టింగ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి chanakya neethi motivational videos మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూస్తూనే ఉండండి Chanakya Neethi. Thank you for watching friends. రేపు చాణక్య నీతిలో ఆయన ఏం చెప్తున్నారన్నది మనం రేపటి వీడియోలో అయితే తెలుసుకుందాం.